NAIK nine న్యూస్కి స్వాగతం. నా పేరు దివ్య. నంద్యాల ఘనంగా ఆర్జీఎం ఇంటర్నేషనల్ పాఠశాల పదో వార్షికోత్సవ వేడుకలు. నంద్యాల మండలం వెంకటేశ్వరపురం గ్రామంలో ఉన్న ఆర్జీఎం ఇంటర్నేషనల్ పాఠశాలలో ఘనంగా పదో వార్షికోత్సవ వేడుకలు జరిగాయి. ముఖ్య అతిథిగా సిబిఐ మాజీ డైరెక్టర్ లక్ష్మీనారాయణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా న్యాయశాఖ మంత్రి ఎన్ఎండి ఫారూక్ మాట్లాడుతూ, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు హయాంలోనే మన నంద్యాల పట్టణానికి R G M engineering college, medical college వచ్చాయని, చంద్రబాబు నాయుడు ఒక ముందు చూపు గల వ్యక్తి అని, టెక్నికల్ విద్యార్థుల ద్వారానే సాంకేతికంగా రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలని, చదువుకున్న విద్యార్థులకు ఉపాధి ఖచ్చితంగా కల్పించాలని అనేక సంస్థల ద్వారా మాట్లాడి హైదరాబాద్లో సాఫ్ట్వేర్ కంపెనీలు వచ్చేలా చేశారని, హైదరాబాద్ ఇంత డెవలప్ కావడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎంత కష్టపడ్డారని అన్నారు. అదేవిధంగా నంద్యాల పట్టణంలో ఇంజనీరింగ్ కాలేజీ, మెడికల్ కాలేజీలు స్థాపించి అంచెలంచెలుగా విద్యారంగంలో ఎదుగుతున్న ఆర్జీఎం విద్యా సంస్థల చైర్మన్ మిద్దె శివరాం మొదటి నుంచి ఒక సంకల్పం కలిగిన వ్యక్తిని, అదృష్టాన్ని నమ్మే వ్యక్తి కాదని, కష్టాన్ని నమ్మే వ్యక్తి అని, అందుకే వారు అంచెలంచెలుగా ఎదుగుతున్నారని, వారి సంస్థలు ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా వ్యాపించాలని కోరుకుంటున్నానని అన్నారు. అనంతరం జేడీ లక్ష్మీనారాయణ మాట్లాడుతూ విద్యార్థుల జీవితంలో తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల పాత్ర ఎంతో కీలకమన్నారు. విద్యార్థి అసాధారణమైన జీవితానికి ఎదగడానికి ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు పాత్ర అవసరమన్నారు. స్వామి వివేకానంద, డాక్టర్ అబ్దుల్ కలాం వారి ఏ విధంగా అంచెలంచెలుగా ఎదిగారు విద్యార్థులకు చెప్పారు. అలాంటి సంకల్పంతో ప్రతి ఒక్కరూ ఇష్టపడి చదవాలని విద్యార్థులకు సూచించారు. తల్లిదండ్రులు కూడా తమ పిల్లల ప్రవర్తనలను గమనిస్తూ ఉండాలని, సమాజం పట్ల గౌరవంతో పిల్లలను పెంచాలని, వారి యొక్క ఇష్ట ఇష్టాలను కూడా గమనించాలని, ఆప్యాయంగా వారికి కొంత సమయాన్ని కేటాయించాలని తల్లిదండ్రులను ఉద్దేశించి మాట్లాడారు. ఆర్జీఎం విద్యా సంస్థల చైర్మన్ మిద్దె శాంతిరాముడు మాట్లాడుతూ దాదాపు నలభై సంవత్సరాల కిందట పంతొమ్మిది వందల ఎనభై ఆరులో నంద్యాల పబ్లిక్ స్కూల్ అని ఒక స్కూలును మంత్రివర్యులు ఎన్ఎండి ఫారూక్ చేత ప్రారంభించబడిందని, తరువాత junior college, medical college, engineering college వారి చేత ప్రారంభించబడింది. మా కుటుంబానికి అన్ని వేళలా సహకారాలు అందించి మా ఎదుగుదలకు సహకరించిన మంత్రివర్యులు ఎన్ఎండి ఫారూక్ కు కృతజ్ఞతలు అన్నారు. మనం చేసే ప్రతి పని పది మందికి ఉపయోగపడే విధంగా ఉండాలని, అదృష్టాన్ని నమ్ముకోకుండా కష్టాన్ని నమ్ముకుంటే ఎంత స్థాయి కన్నా ఎదగవచ్చని ఆర్జీఎం విద్యా సంస్థల చైర్మన్ మిద్దె శాంతిరాముడు అన్నారు. ఎండి శివరాం, శాంతిరామ్ హాస్పిటల్స్ ఎండి రఘురాం, విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఆర్జీఎం కాలేజ్ కానీ మెడికల్ కాలేజ్ కానీ అవన్నీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఉన్నప్పుడు మనం చేయడం జరిగింది. కాబట్టి దానికి మేము ముఖ్యంగా చంద్రబాబు నాయుడు ఇక్కడే కాదు, ఆయన టెక్నికల్గా ముందుకు తీసుకుపోవాలా రాష్ట్రాన్ని, సాంకేతిక పరమైన విద్య ఉంటేనే ఏదన్నా సాధించగలుగుతామనేదే ఆయన ఆలోచన. కాబట్టి ఆ సాంకేతిక పరంగా ముందుకు తీసుకుపోవాలనే ఉద్దేశంతోనే సాంకేతిక పరంగా ఎన్నో విద్యా సంస్థలు తీసుకురావడం జరిగింది. వాజ్పేయి గారు మనకు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఎటువంటి యూనివర్సిటీస్ తీసుకొచ్చారు ఆయన?
ఈరోజు ఐఏ ఐటీఐ వచ్చిందంటే ఎక్కడి నుంచి వచ్చింది? హైదరాబాద్ ఈ రకంగా వచ్చే ఐటీఐ ఈ రకంగా రావడానికి కారణం ఎవరు? ఆ రోజు ప్రపంచ దేశాల నుంచి మాట్లాడి వైజ్పాయి వాజ్పేయి గారిని ఒప్పించి మన బిల్ గేట్ బిల్ గేట్ గారిని కానివ్వండి, బిల్ క్లింటన్ కానివ్వండి, బుష్ గారిని కానివ్వండి, మహాతీర్ మొహమ్మద్ గారిని పిలిపించి ఇక్కడ ఇన్స్టిట్యూట్ ఏర్పాటు చేయాలా, దానికి కావాల్సిన వసతులు కావాలంటే అన్నీ ఏర్పాటు చేశారు వారు. దానికి హైవే ఆర్ఆర్ రావాలంటే తీసుకొచ్చారు. అదేవిధంగా పీవీఆర్ నగర్ రోడ్డు రావాలని చేశారు.
అంటే విజన్ ఉన్న వ్యక్తి. అందువల్ల విద్యారంగంలో నేను ఇన్వెస్ట్ చేయాలన్న ఒక మహోత్తరమైన ఉద్దేశంతో ఇటు స్కూల్స్ కావచ్చు, అటు ఇంజనీరింగ్ కాలేజ్ కావచ్చు, ఇటు మెడికల్ కాలేజ్ కావచ్చు. కాబట్టి దార్శనికులు ఎప్పుడూ కూడా విద్యారంగం మీద ముందుకు వెళతారు. ఇప్పుడే మంత్రివర్యులు కూడా చెప్పారు. కాబట్టి శాంతిరాముడు గారిని మన అందరి తరపున మనం అభినందించాలి. ఎందుకంటే మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్, మంచి విద్యను మన పిల్లలకు అందించడం అన్నది ఒక బృహత్తరమైన కర్తవ్యం అందరిది. కాబట్టి ఆ విధమైన కర్తవ్యాన్ని చాలా చక్కగా ఆయన నిర్వహిస్తున్నందుకు ఆయనకు, వారి బృందానికి కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. కానీ శాంతిరాముడు గారు ఒక్కరే పనిచేస్తే సరిపోదు. ఈ స్కూల్లో పనిచేస్తున్న టీచర్స్ పనిచేస్తే సరిపోదు. ఉప ఉపాధ్యాయులతో పాటు తల్లిదండ్రులు కూడా పనిచేయడం చాలా ముఖ్యం. ఎందుకంటే ఎప్పుడైతే తల్లిదండ్రులు ఉపాధ్యాయులు కలిసి ఒక విద్యార్థి జీవితంలో మార్పులు తీసుకొస్తే ఆ విద్యార్థి ఒక సాధారణ స్థాయి నుంచి అసాధారణమైన స్థాయికి వెళ్ళగలడు అన్న రెండు మూడు ఉదాహరణలు మీకు ఇస్తాను. నరేంద్రుడు అనే ఒక చిన్న పిల్లవాడు, నరేంద్రుడు.
నెలకొల్పి దాన్ని పురోగతిలో ముందుకు తీసుకుపోవడానికి ఎంత కృషి చేయాలనో మీకు అందరికీ తెలుసు. మాకు దాదాపు నలభై సంవత్సరాల క్రితం మన మంత్రివర్యులు నంద్యాల పబ్లిక్ స్కూల్ అనే ఒక చిన్న సంస్థను పంతొమ్మిది వందల ఎనభై ఆరులో వారి అమృత హస్తములతో ప్రారంభించాము. వారి అమృత హస్తంలో ప్రారంభించిన స్కూలు ఆ రోజుల్లో కేవలం ఏడు ఎనిమిది మంది స్టూడెంట్స్తో స్టార్ట్ చేసి ఈరోజు అదే స్కూలు నలభై సంవత్సరాలు వచ్చేసరికి దాదాపు రెండు వేల ఐదు వందల మంది రెసిడెన్షియల్ స్టూడెంట్స్తో నిర్విఘ్నంగా స్కూల్ నడుపుతున్నాం.
అదేవిధంగా నంద్యాల పబ్లిక్ స్కూల్ స్టార్ట్ చేసిన తర్వాత వారి యొక్క గైడెన్స్, వారి యొక్క అసిస్టెన్స్, ఆశీస్సులతో నంద్యాల జూనియర్ కాలేజీని పంతొమ్మిది వందల తొంభై రెండులో స్థాపించడం జరిగింది. దాని తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఐదులో వారి యొక్క ఆశీస్సులతో, మన మంత్రివర్యుల ఆశీస్సులతో, నారా చంద్రబాబు గారి గారి ఆశీస్సులతో, ఎన్టీ రామారావు గారి ఆశీస్సులతో ఆర్జిఎం ఇంజనీరింగ్ కాలేజీ స్థాపించడం జరిగింది. తర్వాత రెండు వేల పంతొమ్మిది వందల తొంభై ఏడులో Shantiram engineering college, Shantiram college of pharmacy స్థాపించడం జరిగింది. ఆ తర్వాత రెండు వేల ఐదులో మన మంత్రివర్యుల యొక్క ఆశీస్సులతో, వారి కృపతో, వారి యొక్క డైరెక్షన్స్తో శాంతిరామ్ మెడికల్ కాలేజీని స్థాపించడం జరిగింది. ఆ తర్వాత Shantiram college of nursing, Shantiram music అకాడమీని కూడా స్థాపించడం జరిగింది. వీటన్నింటికీ మాకు మెయిన్గా సపోర్ట్ చేస్తూ మమ్మల్ని ముందుకు నడిపించిన వ్యక్తి మన మంత్రివర్యులని మీకు సభాముఖంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మిగతా విషయానికి వస్తే ఈ స్కూలు స్థాపించినప్పటి నుంచి కూడా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ కావాలని చెప్పేసి ముఖ్యంగా మారుమూల ప్రాంతమైన నంద్యాలలో, వెనకబడిన రాయలసీమలో అంతర్జాతీయ ప్రమాణాలతో విద్యను ప్రతి పౌరుడికి అందించాలనే సదుద్దేశంతో ఈ ఆర్జిఎం ఇంటర్నేషనల్ స్కూల్ను స్థాపించడం జరిగింది. ఈ స్కూల్ స్థాపించిన తర్వాత మనందరి మనందరి అదృష్టం మేరకు మనకు మంచి ప్రిన్సిపాల్ గారు గాయత్రి మేడం గారు, అప్పటికే వారు ఢిల్లీలో ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో పనిచేస్తూ ఉన్నారు. వారిని రిక్వెస్ట్ చేసి వారిని ఇక్కడికి నంద్యాలకు తీసుకొని వచ్చి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు వారి యొక్క నిరంతర కృషి వల్ల, వారి సపోర్టివ్ స్టాఫ్ మెంబర్స్ వల్ల నిరంతర కృషి వల్ల ఈ రోజు ఈ దశకు దశాబ్ది ఉత్సవాల్లో మనందరం ఘనంగా జరుపుకునే అవకాశం కలిగినందుకు గాయత్రి మేడం గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Nayak nine news. Please share and subscribe.